హలో అండి, welcome back to my channel A J Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి పచ్చి మామిడికాయ తురుముతో పులిహోర చేశాను, చూసేయండి. ముందుగా రెండు పెద్ద సైజు మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి జీడి కట్ చేసి ఇలా ప్లేట్ తీసుకొని తురుముకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మామిడికాయలు తీసుకొని ఇలా తురుముకోండి. తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇంతలో స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు వేసి బాగా కలపండి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన పల్లీల్లో కాస్త వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన వెల్లుల్లిలో కాస్త కరివేపాకు, కరివేపాకు వేగిన తర్వాత అలాగే అందులో నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులోనే కాస్త పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయిన ఈ మిశ్రమంలో మనం తురిమి పక్కన పెట్టుకున్న పచ్చి మామిడికాయ తురుముని ఇందులో వేసి బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఒక కప్పు వరకు రైస్ని ఇందులో వేసి బాగా కలపండి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో అన్నం తీసుకొని అయితే ఇలా చేసుకోండి. నేను ఇక్కడ ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని తీసుకొని చేస్తున్నాను. మీరు కావాలంటే ఎల్లో రైస్తో కూడా చేసుకోవచ్చు, వైట్ రైస్తో కూడా చేసుకోవచ్చు. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ అన్నంలో అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు, ఏదైనా పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే టేస్టీగా బాగుంటుంది. పిల్లల లంచ్కైనా హస్బెండ్ లంచ్కైనా ఇది చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళకి చాలా పుల్లగా తినాలనిపిస్తుంది కాబట్టి నెలకు ఒక్కసారైనా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.